లోతు కనులెత్తి యోర్దాను ప్రాంతమంతటిని చూచెను. పరిశుద్ధుల సహవాసములో ఉండవలసిన లోతు కనులెత్తి యోర్దాను ప్రాంతం అంతటిని చూశాడు. యెహోవా సొదొమ గొమొర్రా ఆ పట్టణములను నాశనం చేయక మునుపు సోయరునకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను దేవుని తోట అనుకున్నాడు. ఐగుప్తు దేశం లాగా ఉంది, చాలా సస్యశ్యామలంగా ఉంది, పచ్చగా ఉంది, నీరు సమృద్ధిగా ఉంది. ఆ ప్రాంతాన్ని కోరుతున్నాడు. పరిశుద్ధుల సహవాసాన్ని, ప్రార్థనా సహవాసాన్ని విడిచిపెట్టి వేరైపోతున్నాడు. అంతకుముందు అకౌంటబిలిటీ ఉండేది. అంటే ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఇది చెయ్యకూడదు, ఇది వెళ్ళొచ్చు. ఒక వ్యక్తి ఈయనకి ఆజమాయిషిగా ఉండేవాడు చెప్పటానికి, ఇలా చెయ్యాలి, ఇలా. ఇప్పుడు ఈయనకి ఏ నాయకుడు లేడు. తను ఇష్టమైన ప్రాంతానికి వెళ్ళాడు, తన కంటికి నచ్చిన ప్రాంతానికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు, లోపల సంస్కృతి చూస్తున్నారు, అక్కడ పాటలు బాగున్నాయి, అక్కడ మాటలు బాగున్నాయి, అక్కడ డ్యాన్సులు బాగున్నాయి, అక్కడ బట్టలు బాగున్నాయి, పండుగలు బాగున్నాయి. ఆ సొదొమ దగ్గర గుడారం వేసుకున్నారు కాబట్టి చాలా సంతోషిస్తున్నారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, లోతు జీవితంలో ప్రార్థన లేదు, లోతు జీవితంలో బలిపీఠము లేదు, లోతు జీవితంలో దేవుని వాక్యము లేదు, లోతు జీవితంలో సహవాసం లేదు. He lost somebody who can mentor him. He lost somebody who can ask him. తను అడిగేవాడు, ఈరోజు వాక్యం చదివావా, ఈరోజు ప్రార్థన చేసావా, ఈరోజు దేవుడు నీతో ఏం మాట్లాడాడు, ఈరోజు మందిరానికి ఎందుకు రాలేదు, ఇట్లా అడిగేవారు ఎవరు లేరు. ఈరోజు కూడా అందరము ఎలా ఉండాలనుకుంటున్నామంటే మనల్ని ఏబడకూడదు. You mind your own business, I will mind my own business. We don't want anybody to get into our business. మన దగ్గరకు వచ్చి మనల్ని వేర్ అబౌట్స్, మన గురించి అడగాలని ఎవరు ఇష్టపడట్లేదు. Even today people want to lead independent lifes. స్వతంత్రంగా జీవించాలనుకుంటున్నారు లోతులాగా. లోతు ఎందుకు అక్కడి నుంచి రాలేకపోయాడు అంటే అంత స్ట్రాంగ్ ఉంది అక్కడ. లోతు కుటుంబం అంతా సర్వనాశనం అయిపోయింది. తన కళ్ళ ముందే తన భార్యను పోగొట్టుకున్నాడు, తన కుమారులను పోగొట్టుకున్నారు. తన కుమార్తెలు ఇద్దరు ఉన్నారు, కానీ వారు కూడా వారు చేసిన పనికి సిగ్గుతో బ్రతికినంత కాలము జీవచ్ఛవంలాగా బ్రతికాడు. That is how his life ended. లోతుకి అవకాశం వచ్చినప్పుడు సరైన అవకాశాన్ని చూస్ చేసుకోలేదు.